హలో అండి, ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఒక ఆన్లైన్ కస్టమర్కి డిజైన్ చేశాను అనమాట. సో బ్లౌజ్ని ఎలా డిజైన్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఆ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడాను మనమే తీసుకున్నాము. అయితే ఇది క్లాత్ వచ్చేసి ఆర్గన్జా అనమాట. ఆర్గన్జా క్లాత్ మీద ఇట్లా వర్క్ అనేది వచ్చింది. సో దీనికి మనం యూస్ చేసిన లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్. క్రేప్ లైనింగ్ని యూస్ చేసుకున్నాము. సాటిన్ అయినా యూస్ చేసుకోవచ్చు, బట్ వాళ్ళు ఒక సింగిల్ లైనే వేయండి, డబల్ లైనింగ్ అయితే బ్లౌజ్ కొంచెం మందం అయిపోతుంది అని చెప్పేసి అని అన్నారని ఒక సింగిల్ లైనింగే వేశాను, క్రేప్ లైనింగ్. అదే మనం సాటిన్ ఒక్కటే వేసుకుంటే అంత కంఫర్ట్ ఉండదు అని చెప్పేసి నేనైతే క్రేప్ లైనింగ్ ఒక్కటే వేశాను అనమాట. అయితే బ్లౌజ్ మోడల్ వైజ్గా చూసుకుంటే ప్రిన్స్ కట్ మోడల్ చాలా సింపుల్గా డిజైన్ చేయించుకున్నారు. Prince cut model front neck వచ్చేసి ఇట్లా ఈ షేప్లో ఇలా వస్తుందన్నమాట. డీప్ వస్తుంది నెక్ మాత్రము. నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్ అనేది మార్క్ చేశాను. జనరల్గా మనం ఫ్రంట్ నెక్ డీప్స్ వచ్చేసి 6.5 are 6 inches అట్లా డిజైన్ చేసుకుంటాము. ఇది వచ్చేసి కొంచెం డీప్ అనేది పెంచమన్నారనమాట. అలానే వైడ్ ఓపెన్ విడ్త్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది, బాగుంటుంది. ఈ షేప్ వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా కర్వ్ తిరుగుతుంది అనమాట. ఇది డీప్ వచ్చేసి 8 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. ఈ విడ్త్ ఏదైతే ఉందో ఈ విడ్త్ కూడా 8 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం అనమాట. ఇట్లా ప్రిన్స్ కట్ వస్తుందన్నమాట. అలానే షోల్డర్ కూడా పర్టికులర్గా చెప్పారు, 2 ఇంచెస్ మాత్రమే పెట్టండి అని చెప్పేసి. ఇదిగోండి షోల్డర్ కూడా 2 ఇంచెసే పెట్టాము. మనము షోల్డర్ ఇక్కడ 3 ఇంచెస్ మనం కటింగ్ చేసేటప్పుడు పెట్టుకుంటేనే అది స్టిచ్ చేసే టైంకి 2 ఇంచెస్ వచ్చేస్తుంది అనమాట. ఈ షోల్డర్ విడ్త్ కూడా 2 ఇంచెస్ అనేవి స్టిచ్ చేయమని చెప్పారు. సో ఇక్కడ మీరు ఫినిషింగ్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా ఫ్రంట్ బాడీ పార్ట్ అనమాట. అదేవిధంగా బ్యాక్ ఒకసారి ఎలా డిజైన్ చేయించుకున్నారనేది కూడా చూపిస్తాను నేను మీకు. బ్యాక్ మాత్రం ఇలా ట్రాన్స్పరెంట్ అనేది స్టిచ్ చేయమని చెప్పారు. సో చూస్తున్నారు కదా, ఇది ఆర్గన్జా కాబట్టి మరీ ఎక్కువ ఓవర్ ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ అనిపించదు అనమాట. బట్ వేసుకుంటే మాత్రం ట్రాన్స్పరెంట్ షేడ్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి కింద ఈ వేస్ట్ ఆల్మోస్ట్ వేస్ట్ పార్ట్ వరకు ట్రాన్స్పరెంట్లోనే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఒక 2 ఉక్సులు పట్టే అంత గ్యాప్కే మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాము. ఈ లైనింగ్ కూడా ఇట్లా కర్వ్ వచ్చేటట్లు అటాచ్ చేసుకున్నాము. చూస్తున్నారా, ఇక్కడ నుంచి ఇట్లా కర్వ్ తిరుగుతుంది. ఈ పార్ట్లో మాత్రమే లైనింగ్ని అటాచ్ చేసుకున్నాము. ఇంకా అదర్వైజ్ ఇదంతా కూడాను ట్రాన్స్పరెంట్, ఇక్కడ అసలు మనకి లైనింగ్ ఏమీ ఉండదు. సో ఈ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది, గుచ్చుకోదని అనుకుంటున్నాను, వేసుకుంటే కానీ తెలియదు అనమాట. అదే బ్యాక్ నెక్ అయితే ఇలా డిజైన్ చేయించుకున్నారు. అండ్ ఇంకా ఈ షేప్ వైజ్గా చూసుకుంటే ఇది వీ నెక్ కాదు, అలా అని రౌండ్ కాదు, యూ షేప్ వస్తుందన్నమాట. ఇట్లా పైనుంచి యూ షేప్ వచ్చి కిందకు వచ్చేసరికి వి షేప్ వచ్చేస్తుంది. ఇలా ఈ నెక్ని డిజైన్ చేయమని చెప్పారు. హ్యాంగింగ్స్ అనేవి పెట్టాను. యాక్చువల్గా ఇది నేను 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా బెల్ట్, హిప్ బెల్ట్ కూడా డిజైన్ చేయమని చెప్పారు. ఇంకా అందుకనే హ్యాంగింగ్స్ వచ్చేసి వచ్చినంత వరకు ఒక సింగిల్ హ్యాంగింగ్ ఇట్లా అంబ్రిల్లా కటింగ్లో స్టిచ్ చేశాను. మనం బెల్ట్ స్టిచ్ చేయకుండా ఉంటే హ్యాంగింగ్స్ అనేవి ఒక 4-5 హ్యాంగింగ్స్ వచ్చేవన్నమాట. బెల్ట్ స్టిచ్ చేయడం వల్ల హ్యాంగింగ్స్ అనేవి ఒక సింగిల్ హ్యాంగింగే వచ్చింది. ఇంకా స్లీవ్స్ వైజ్గా చూసుకుంటే ఇలా ఎల్బో హ్యాండ్స్ అనేవి డిజైన్ చేయమని చెప్పారు విత్ లైనింగ్ అనమాట. సో స్లీవ్స్కి కూడా ట్రాన్స్పరెంట్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎలానో ట్రాన్స్పరెంట్ పెట్టాం కాబట్టి స్లీవ్కి కూడా ట్రాన్స్పరెంట్ పెట్టుకోవచ్చు, బట్ స్లీవ్కి లైనింగ్ అటాచ్ చేసేసేయమన్నారు. సో ఇది నా దగ్గర రిఫరెన్స్ ఏదైనా పిక్ ఉంటే నేను సైడ్ పిక్చర్లో యాడ్ చేస్తాను, రిఫరెన్స్ లేకపోతే మాత్రం స్కిప్ చేసేయవచ్చు. అయితే ఇక్కడ ఒక 3 ఉక్సులు అనేవి పెట్టాలన్నమాట. 2 ఉక్సులు పెట్టుకున్న తర్వాత ఈ ఉక్స్ పట్టి అనేది ఇట్లా గ్యాప్ అంటే పీలుకుపోయినట్టు వస్తుందన్నమాట. అప్పుడు మనకి సెంటర్లో నుంచి గ్యాప్ అనేది కనిపిస్తుంది. అందుకని ఇక్కడ 2 ఉక్సులు పెట్టే అంత గ్యాప్ ఉన్నా మనం మాత్రం 3 ఉక్సులు వేసుకోవాలి. సో దీనికి హిప్ బెల్ట్ కూడా రెడీ చేశానని చెప్పాను కదా, ఇది హిప్ బెల్ట్ అనమాట. సో ముందే ఒక మాట చెప్పుంటే నేను 1.5 మీటర్ లేకపోతే 1.25 మీటర్ అలా తీసుకునేదాన్ని. సో ఫ్యాబ్రిక్ తీసుకున్న తర్వాత హిప్ బెల్ట్ కూడా కావాలి అని చెప్పారు. సో ఇంకా అందుకనే హ్యాంగింగ్స్ ఎక్కువ పెట్టే ఛాన్స్ లేకుండా ఇట్లా చిన్నగా ఒక 2 హ్యాంగింగ్స్ పట్టే అంత క్లాతే మిగిలింది నాకు. అలానే థ్రెడ్ని తిరిగేసేటప్పుడు కూడా ఇక్కడున్న ఈ చిప్స్ ఉన్నాయి కదా, ఈ చిప్స్ బాగా అడ్డొచ్చేసాయి అన్నమాట. సో ఇంకా అందుకనే థ్రెడ్కి అక్కడక్కడ ఇలా కొంచెం పోముల్లాగా బయటికి వచ్చేసాయి. సో నేను వాటిని చాలా ఎడ్జ్ వరకు కట్ చేసేసాను వీలైనంత వరకు. ఇంకా ఈ బెల్ట్కి కూడా మనం అడ్జస్ట్మెంట్గా ఇట్లా 2 in 1 sticker, magnet sticker అంటారు, ఫీమేల్ స్టిక్కర్ అని కూడా అంటారు, మేల్ ఫీమేల్ స్టిక్కర్ అంటారనమాట. రెండు ఇట్లా మ్యాగ్నెట్ అయి ఉంటాయి కాబట్టి దీన్ని మేల్ ఫీమేల్ స్టిక్కర్ అంటారు. సో ఈ స్టిక్కర్సే యూస్ చేస్తాను నేను బెల్ట్ డిజైన్ చేయడానికి ఎవరికైనా సరే. ఇలా వస్తుంది. ఇదంతా కూడాను ఆన్లైన్ ఆర్డర్ అనమాట. యాక్చువల్గా దీని కిందకి lehenga, layers lehenga, layers dupatta design చేశాను. దాని మీదకి బ్లౌజ్ కూడా డిజైన్ చేశాను. ఆ బ్లౌజ్ వాళ్ళకి కొంచెం అన్కంఫర్ట్ ఉందంట. సో అందుకనే సేమ్ అదే కలర్లో ఇంకొక ఫ్యాబ్రిక్ తీసుకొని సేమ్ అదే మోడల్ డిజైన్ చేశాను అనమాట. సో బ్లౌజ్ లుక్ ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా లోపల అనమాట, బ్లౌజ్ లోపల. ఇది నేను ఓవర్లాక్ చేయడానికి పంపించేస్తున్నాను. సో ఇంకా అందుకనే పంపించే ముందు ఒకసారి వీడియో షూట్ చేద్దాం అనిపించింది నాకు. ఇక్కడ చూడండి నెక్ ప్యాటర్న్ ఇదంతా కూడాను. ఇక్కడ మనకి బకరం క్లాత్ లెగోకుండా ఒక కుట్టు వేసాం కదా, ఇక్కడ వేసిన ఈ కుట్టు అనేది బయటకు కూడా కనిపించదు అనమాట. సో మనం మొత్తం ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ వేసేస్తాము. ఇక్కడున్న ఈ క్లాత్ మొత్తానికి కూడాను ఓవర్లాక్ చేయించేస్తాను అనమాట. అలానే ఇట్లా పోములు వచ్చే ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఈ పార్ట్స్ అన్నిటికీ కూడాను చక్కగా ఓవర్లాక్ చేయించేస్తే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. సో గుచ్చుకోకుండా కూడా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్. సో ఫినిషింగ్లో ఎలాంటి డౌట్ పడనవసరం లేదు, అంత నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట.
సో ఇంతకీ బ్లౌజ్ లుక్ ఎలా అనిపించింది ఏంటా అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.